ఏమిటి కనెక్షను? ఏమిటి కనెక్షను అంటే మనం వేసుకోవాల్సిన పదార్థాలని నోట్లో వేసుకోకపోవటం వల్ల ఈ భయానక స్థితి మనకు ఎదురయ్యింది. అంటే ఏ పదార్థమైతే మనకు దేహంలోకి రక్తానికి గ్లూకోజును నిదానంగా సమతూలనంతో, కానీ డాక్టర్లు ఏం చెప్తున్నారు, 6 గంటలకు ఒకసారి తిను, 8 గంటలకు ఒకసారి తిను, 10 గంటలకు ఒకసారి తిను, 12 గంటలకు 2 గంటలకు ఒకసారి తింటూ ఉండండి, ఇంకేం పని లేదు మనకు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే 2 2 గంటలకు తింటూ ఉండాలి. ఎంత కొద్ది కొద్దిగా తింటూ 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 ఉండాలి. అంటే ఆ కొద్ది కొద్దిగా గ్లూకోజ్ను నిదానంగా రక్తంలోకి సరఫరా చేసే యంత్రము తంత్రము మనం చేస్తే నిజమైన ఆహార పదార్థం రెడీ అవుతుందని ఇప్పటికి మీ అందరికీ అర్థమై ఉండాలి. అర్థమవుతుందా? అంటే ఆహార పదార్థాన్ని ఇంతవరకు మానవ కులం నిర్వచించలేదు. మన దేహంలో జీవరసాయనిక క్రియ గల ఆ మెట్లు మెట్లుగా పదార్థాలు పెద్ద పెద్ద పరమాణువుల నుంచి చిన్న పరమాణువు గ్లూకోజ్కు విడిపోవటాన్ని పచననాళంలో జరిగే జీర్ణక్రియ 108 అంటే 108 స్టెప్స్, హైడ్రాలిటిక్ స్టెప్స్, జల విచ్ఛేదన క్రియలు జరుగుతాయి. ఆ జల విచ్ఛేదన క్రియల్లో మనం చివరిగా అంతంగా గ్లూకోజ్ను తయారు చేయాలి. కానీ మనమంతా ఇప్పుడు మానవ కులము మొదట్లోనే నోటికి వేసుకునేదే చక్కెర అయింది. పొద్దున్న లేస్తే టూత్ పేస్ట్లో 5 గ్రాములు కాఫీ, బెడ్ కాఫీ, కాఫీ లేచే ముందు కాఫీ, లేచిన తర్వాత కాఫీ, టిఫిన్ ముందు కాఫీ, టిఫిన్ తన్న తర్వాత కాఫీ, ఆఫీసుకు పోతే పని ఎగరగొట్టేదానికి 2 సార్లు కాఫీ. అంటే చక్కెరని యథాతథంగా యథేచ్ఛగా మనం నోట్లో వేసుకోవటం వల్ల మనకు రోగాలు వస్తున్నాయి. బీపీ వచ్చింది మీకు చక్కెర వల్ల అని ఏ డాక్టర్ అయినా చెప్పాడా? లేదు. ఉప్పినకాయ తిని, ఊరగాయ తింటే నీకు బీపీ వస్తుంది. ఎంత ఉప్పు తింటారు మీరు? అప్పితప్పి మీ భార్య మర్చిపోయి రెండోసారి ఉప్పు వేస్తే ఆ సాంబారు అయ్ చి అని పక్కకు తడిమేస్తుంది. మంచివాడైతే బా మన ఇద్దరం వెళ్ళి హోటల్లో తినొద్దామని తీసుకెళ్తాడు. అదే మీ భార్య మర్చిపోయి 2 చక్కెర చెంచాలు గులాబ్ జాముకు ఎక్కువ వేస్తే, హేమావతి చాలా బాగుంది ఇంకో 2 గులాబ్ జాములు తీసుకురా అంటే చక్కెర తింటారా ఉప్పు తింటారా? కానీ డాక్టర్లు చెప్పేదేమిటి, చక్కెర నుంచి మీకు బీపీ వచ్చిందని ఒక్క డాక్టర్ అయినా చెప్పాడా? చక్కెర నుంచి కొలెస్ట్రాల్ వచ్చిందని మీ డాక్టర్ చెప్పాడా? చక్కెర నుంచి ట్రైగ్లిసరైడ్స్ రెడీ అవుతున్నాయి, చక్కెర నుంచి మీ రక్తంలో నిర్నాళ గ్రంథిകളన్న యథాతథంగా చెడిపేసే గుణాలు మొదలవుతున్నాయని మీ డాక్టర్ చెప్పాడా? చెప్పలేదు. బియ్యం వల్ల రోగం వచ్చిందని చెప్పటం లేదు, గోధుమల వల్ల రోగం వచ్చిందని చెప్పట్లేదు. ఎందుకంటే ఈ గోధుమల్లో బియ్యంలో నిదానంగా గ్లూకోజ్ను రక్తానికి చేర్చే గుణం లేదు. 15 నుంచి 25 నిమిషాల్లో తన దగ్గరున్న గ్లూకోజ్నంతా ధారపోస్తుంది ఈ బియ్యము గోధుమలు. అందుకే మనము ఒక 2 ఇడ్లీలు ఎక్కువ తింటే తల తిరుగుతూ ఉంటుంది. గ్లూకోజ్ షాక్, రక్తంలోకి గ్లూకోజ్ దిఢీరని వచ్చి చేరటం వల్ల మనకు మందమవుతుంది, మంపరం, ఓ కొద్దిసేపు పడుకుందాం అనిపిస్తుంది. అర్థమవుతుందా? అంటే మనకు వచ్చే రోగాలన్నీ ఈ బియ్యము గోధుమల వల్ల జరుగుతున్నాయి, ఈ పాల వల్ల వస్తున్నాయి, ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తున్నాయని ఈ డాక్టర్లు విశ్లేషణ చేసి చెప్పట్లేదు. రోగం వచ్చిందా, ఓ ఈ ఆకురసం తాగు ఇది తగ్గుతుంది, అది చెయ్యి ఇది చెయ్యి అని వీళ్ళందరూ చెప్తున్నారు. నిజమైన కారణం ఏమిటి? మనము ఆహారం అనే పదార్థాన్ని నిజంగా ఇంతవరకు అర్థం చేసుకోవట్లేదు. ఆహారం అంటే రక్తంలోకి గ్లూకోజ్ను నిదానంగా, సంయమంతో, సమతూలనంగా ఒక్కొక్క గంటకి 2 గ్రాములు, 3 గ్రాములు, 4 గ్రాములు మాత్రమే విడుదల చేసే పదార్థాలు నిజమైన పదార్థాలు. అంటే ఈ తంత్రాన్ని, ఈ తంత్రాంగాన్ని ఏ పదార్థాల్లో మనం గమనించాలి? ఈ పిష్ట పదార్థాన్ని గట్టిగా పట్టుకొని నిదానంగా వదిలిపెట్టే వ్యవస్థ ఈ ధాన్యంలో ఉంటే ఆ ధాన్యం మనకు ఆహారం అవుతుంది. అంటే ఆ పీచు పదార్థము పిష్ట పదార్థము రేషియో బాగా చిక్కగా ఉండాలి. అంటే 60 గ్రాములు పిష్ట పదార్థం ఉంటే 8 గ్రాములు పీచు పదార్థం, 10 గ్రాములు పీచు పదార్థము, 12 గ్రాములు పీచు పదార్థం ఉంటే రేషియో 10 కింత తక్కువ అవుతుంది. ఈ బియ్యంలో పిష్ట పదార్థము 79% ఉంది. నారు అంశ పీచు పదార్థం ఎంత ఉంది? 0.2 గ్రామ్స్ ఉంది. అంటే అది రాజముడి బియ్యం అయి ఉండొచ్చు, బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ ఏ రైస్ అయినా తినండి మీరు, మీకు దొరికేది 0.2 గ్రామ్స్ ఫైబర్. 0.2, 79 గ్రామ్స్ పిష్టము, 0.2 గ్రామ్స్ ఫైబర్, దగ్గర దగ్గర రేషియో 385 అవుతుంది.
అంటే ఇప్పుడు 25 సంవత్సరాల క్రితం నేను అమెరికాలో ఆ అమ్మాయిని చూసినప్పుడు ఈ విషయాలన్నీ నా తలలో ఒకదాని తర్వాత ఒకటి. అంటే నేను ఇప్పుడు ఏం చేయాలి? ఈ నారు ఉన్న ధాన్యాల్ని వెతకాలి. ఆ ఆహార పదార్థాల్ని మనం ఆహారంగా స్వీకరిస్తే ఈ రోగాలన్నిటికీ తిలాంజలి పాడవచ్చు. ఆ ఆలోచన వచ్చిన తర్వాత వెంటనే రీసెర్చ్ మొదలుపెట్టాను. ఏ పదార్థాల్లో, ఏ ధాన్యాల్లో ఈ నారు అంశము, పీచు అంశం ఎక్కువగా ఉంది గమనిస్తే మన పూర్వీకులు తిన్న పదార్థాలే ఇవి అని తెలిసిపోయింది. ఆ పదార్థాలే కొర్రలు, అండుకొర్రలు, ఆర్కలు, సామెలు, ఊదర్లు. ఈ 5 ధాన్యాల్లో అర్థమవుతుందా నేను చెప్పేది? Telugu పర్వాలేదా? బాగానే మాట్లాడుతున్నాను అనుకుంటా. అర్థమవుతుంది కదా? కొర్రలు 8 గ్రాములు, 100 గ్రాములు కొర్రలు తింటే మీకు 8 గ్రాములు పీచు దొరుకుతుంది. ఆర్కలు, అరకలు అంటారు Telugu లో, నిజమైన పదం ఆర్కలు. సూర్యుడు చెప్తాను 9%, సామెలు 9.8%, ఊదర్లు 10 or 9.8, అండుకొర్రలు 12.5. ఎంత నారు ఉంది చూడండి. అంటే ఈ పదార్థాలని మనం తింటే మన దేహంలోకి గ్లూకోజు నిదానంగా వస్తుంది. ఇందులో పిష్టం లేదా పిష్ట పదార్థం ఉంది, 60 నుంచి 69% వరకు ఉంది. ఆ రేషియో ఏమవుతుంది? 10 కంటే తక్కువ అవుతుంది. 80/60, 90/65, 12.5/70, 5.5 అవుతుంది.
సమ్ 8.8. అంటే 10 కంటే ఈ రేషియో తక్కువ ఉంటే మన దేహంలోకి రక్తంలోకి గ్లూకోజ్ నిదానంగా వస్తుంది. అంటే మీరు పొద్దున లేచి సామెలు 2 గంటలు నానబెట్టాలి. నానబెట్టడం ఎందుకు? ఈ ధాన్యం వర్తులాకారంలో ఉంటుంది. ఈ నారు కేంద్ర బిందువు నుంచి పదరంగా పదరంగా అమర్చాడు దేవుడు. అంటే ఈ బియ్యంలో గోధుమలో పైన మాత్రం ఉంటే పాలిష్ చేసి తీసేసేది కాదు. అంటే ఈ పాలిష్ చేస్తే దీంట్లోనూ నారు వెళ్ళిపోతుంది. కాబట్టి పాలిష్ చేయని సామెలు మీరు వండుకొని తినాలంటే ఈ బియ్యంలాగా 2 నిమిషాల్లో నూడిల్స్ రెడీ కాదు ఇది. దీంట్లో నారు ఎక్కువ ఉంది, పీచు ఎక్కువ ఉంది. ఎక్కడుంది? లోపల ఉంది, కేంద్రంలో ఉంది. అంటే నానబెట్టాలి, గంట 2 గంటలు నానబెట్టాలి. నీళ్లు నిదానంగా ఈ పొరలు పొరలు దిగి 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 లోపలికి పోయి లోపలున్న నారును కూడాను నానబెట్టిన తర్వాత అది వికసించుతుంది, అరలుతుంది. అంటే అప్పుడు ఇలా పెద్దగా కనిపిస్తుంది. అంటే నానబెట్టిన బియ్యాన్ని, ఈ కొర్ర బియ్యము, ఇది బియ్యమే, మీరు తింటున్న వరి ఒక్కటే బియ్యం కాదు. ఆర్క బియ్యము, సామె బియ్యము, ఊదుర్ల బియ్యము, అండుకొర్రల బియ్యము నానబెట్టి వంట చేస్తే 1 కేజీ 10 మంది తినేదానికి అవుతుంది. అదే ఈ తెల్ల బియ్యం అయితే 1 కేజీ ముగ్గురు తిని ముగించేస్తాం. తిన్న తర్వాత ఏమవుతుంది మనకి? మన దేహంలోకి రక్తంలోకి గ్లూకోజ్ నిదానంగా ఎన్ని గంటలు? 6 గంటలు, 6 to 7 hours it takes. అంటే పొద్దున మీరు కొర్రలు ఇడ్లీలు చేసుకొని తింటే ఒక 7 8 లాగించేశారనుకోండి, రాత్రి వరకు ఇంక మీకు ఏమీ అవసరం లేదు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.